వల్లభుడు నా అనేవాళ్లు లేని అనాథ. చిన్నప్పుడే తల్లిదండ్రులు మరణించిన కారణంగా వాడి ఆలనా పాలనా చూసేందుకు ఎవరూ లేక వాడికి బ్రతికేందుకు వృత్తి పనులేవీ తెలియవు. కేవలం వాడు కూలి పని చేసి దానిపైన ఆధారపడి బ్రతకడం తప్ప మరొక దారి లేదు. అయితే వాడికి వారంలో కొన్ని రోజులు కూలి పని దొరికేది, మిగతా రోజుల్లో ఏ పని దొరకక కడుపు మార్చుకుని పస్తులుండాల్సి వచ్చేది. అలా ఎంతో కాలం దారిద్ర్యంతో బతికిన వల్లభుడు కనీసం ఏ వృత్తి పని నేర్చుకోలేకపోయిన తన దురదృష్టానికి వాడిపై వాడికే ఎంతో కోపం వచ్చేది. విధిని నిందించుకుంటూ ఏం చేస్తాం, బ్రతకాలంటే ఏదో ఒకటి చేసి తీరాలి కదా అని చివరికి ఏ దొంగతనమో మోసమో అయినా చేసైనా డబ్బు సంపాదించుకుని ఆకలితో పస్తులుండే బ్రతుకు బ్రతకక సుఖంగా బ్రతకాలని నిశ్చయించుకున్నాడు. అలా అనుకున్నదే తడవుగా వాడు ఉంటున్న ఊరిని వదిలి మరో పట్టణానికి బయలుదేరి వెళ్ళాడు. అదే సమయంలో ఆ పట్టణానికి దివ్యానందుడు అనే ఒక సాధువు వచ్చాడు. అతడి దివ్యమైన ప్రవచనాలు విన్న ఆ పట్టణవాసులందరూ ఎంతో సంతోషపడి ఆయనను దర్శించుకోసాగారు. ఆ నోట ఈ నోట పడి ఆ పట్టణంలోని వారందరూ ఆయన చెప్పే ప్రవచనాలకు ఆకర్షితులై ఆయన ఉన్న చోటికి రాసాగారు. అలా తనను చూడడానికి వచ్చే వారికి చక్కని బోధనలు చేసేవారు. పట్టణంలోని ప్రముఖులైన పెద్దలు, ధనికులు ఆయన వద్దకు వచ్చి ఆయన ఉండడానికి తగిన చక్కని సౌకర్యాలు కల్పించారు. దివ్యానందుడు కూడా కొంతకాలం ఆ ఊరిలో ఉండాలని అనుకున్నాడు. ఊరిలోని వారు ఆయనకు బంగారు కాసులతో సహా అనేక రకాల కానుకలు అర్పించేవారు. ఇదంతా గమనించిన వల్లభుడు, అన్నీ వదులుకున్న ఈ సన్యాసికి ఈ బంగారము డబ్బు దేనికి, ఎలాగైనా నేను దాన్ని కాజేయాలి అనుకున్నాడు. అలా అనుకున్నదే తడవుగా వాడు అక్కడి పరిస్థితులన్నీ బాగా గమనించి సరిగ్గా అంచనా వేసుకుని ఒకరోజు అర్ధరాత్రి వేళ సాధువు ఉండే ఇంటిలోకి నిశ్శబ్దంగా ప్రవేశించి ఆయన తనకు వచ్చిన బహుమానాలను, బంగారు కాసులను ఎక్కడ పెట్టాడో జాగ్రత్తగా వెతికి అదంతా మూటగట్టుకుని వెళ్ళబోయే సమయానికి ఏదో చిన్న అలికిడయ్యింది. దివ్యానందుడు మేలుకొని కళ్ళు తెరిచి వల్లభుణ్ణి చూశాడు. ఆ సమయంలో ఏం చేయాలో పాల్పోక ముందుగానే తాను అనుకున్నట్టుగా కత్తి తీసి చంపుతానని వల్లభుడు సాధువును బెదిరించాడు. దానికి దివ్యానందుడు ఏమాత్రమూ తొనకకుండా చిరునవ్వు నవ్వి, నాయనా, ఇప్పుడు నువ్వు ఆ మూటను తీసుకుని పోయి ఏం చేస్తావు అని అడిగాడు. వల్లభుడు క్షణకాలం బిత్తరపోయి మళ్లీ తేరుకొని ధైర్యంగా సాధువు వైపుకు చూస్తూ, అయినా అదేం పిచ్చి ప్రశ్న, ధనాన్ని తీసుకొని పోయి ఎవరైనా ఏం చేసుకుంటారో నీకు తెలియదా ఏమిటి? హాయిగా దర్జాగా బ్రతకడానికి ధనమే గదా ప్రధానమైంది. బ్రతికినంతకాలం హాయిగా బ్రతుకుతాను అని అంటూ, అయినా నీలాంటి సాధువులకు ఈ ధనం దేనికి, నీకు అది అనవసరం, కానీ నాకు అది చాలా అవసరం, దీనితో నేను చాలా గొప్పగా బ్రతుకుతాను, కాబట్టి ఎలాంటి గోలా చేయకుండా, నా నుండి ఎలాంటి ప్రమాదం కొని తెచ్చుకోకుండా నువ్వు నోరు మూసుకొని ప్రశాంతంగా అలా పడుకుంటే మంచిది, నా దారిన నేను వెళ్ళిపోతాను అన్నాడు వల్లభుడు.
దానికి దివ్యానందుడు, అయితే నువ్వు గొప్పగా బ్రతకడానికి ఆ ధనం సరిపోతుందా, లేక ఇంకా మరింత కావాలా అని అడిగాడు. వల్లభుడు ఆశ్చర్యపోయి సాధువు వంక చూస్తూ, ఉంటే చెప్పు, నాకు ఇంకా కావాలి అన్నాడు. నాయనా, అయితే నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు నా వెంట కొంతకాలం ఉండి ప్రజలు నాకు సమర్పించే కానుకలు నీవు తీసుకుంటూ నీకు చాలును అనిపించినప్పుడు వాటిని నీ వెంట తీసుకుని పోయి మరింత హాయిగా సుఖపడు అన్నాడు. వల్లభుడు అనుమానంగా సాధువు వైపుకు చూస్తూ, ఓ సన్యాసి, ఇందులో మోసమేమీ లేదు కదా, నిన్ను నమ్మవచ్చా అని అడిగాడు. దానికి దివ్యానందుడు చిరునవ్వు నవ్వుతూ, నాయనా, నేను ఎన్నడూ అబద్ధం ఆడడం కానీ మోసం చేయడం కానీ ఉండదు. అది నా ప్రవృత్తి కాదు. నేను మాట ఇచ్చాను అంటే దానికి తిరుగులేదు. నువ్వు నన్ను నిశ్చయంగా నిశ్చింతగా నమ్మవచ్చు అన్నాడు. వల్లభుడు కాసేపు ఆలోచించి, మీ పైన నమ్మకంతో సరేనంటున్నాను, అలాగే కానివ్వండి అన్నాడు. వల్లభుడు ఆ రోజు నుండి మొదలు దివ్యానందుడి వెంట ఉంటూ ఆయన ఏ ఊరు వెళితే తాను కూడా అక్కడికి వెళుతూ ఆయన ప్రజలకు చేసే బోధలు వింటూ ఆయనకు వచ్చే కానుకలను తీసుకొని తన వద్ద భద్రపరుచుకుంటూ వచ్చాడు. అలా కొంతకాలం గడిచాక ఒకరోజు దివ్యానందుడు వల్లభుడితో, వల్లభ, నేను కొద్ది రోజుల పాటు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాలి. నేను కొంతకాలం తిరిగి వచ్చేదాకా నా స్థానంలో నువ్వు ఉండి నన్ను చూడవచ్చే వారికి నా తరపున నువ్వు జ్ఞానబోధలు చెయ్యి. ఇంతకాలం నేను చేసిన బోధనలు నీవు వింటూనే ఉన్నావు కదా వల్లభ, నీవు ఏకసంతాగ్రహి అని కూడా నేను గమనించాను. మరేం భయపడకుండా ఎవరైనా సందేహాలు అడిగితే నన్ను తలుచుకుని నీకు చేతనైన విధంగా వారి సందేహ నివృత్తి చెయ్యి అని చెప్పి దివ్యానందుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. ఆ తరువాత వల్లభుడు సాధువు స్థానంలో ప్రజలకు బోధనలు చేయడము, వాళ్ల సందేహాలు తీర్చడము మొదలుపెట్టాడు. అలా తాను దొంగతనం చేయడానికి వచ్చి ప్రస్తుతం సాధువు వద్ద నుండి వస్తువులు సేకరించుకునే పనిలో ఉన్నాడు. కానీ ఇప్పుడు తనకు సంబంధం లేని ఈ ప్రవచనం సన్యాసి వచ్చేంత వరకు చేయక తప్పదు అనుకుంటూ వీలైనంత వరకు లోగడ దివ్యానందుడు చెప్పిన బోధనలు గుర్తు చేసుకుని సరైన విధంగా బాగా ఆలోచించి ప్రవచనాలు చెప్పసాగాడు. తనకు తెలియకుండానే తన ప్రసంగాలతో ప్రజలు తృప్తిపడటం, తన ప్రసంగాన్ని విని భక్తులు ఆనందంతో చప్పట్లు చరచడం గమనించాడు. అది వల్లభుడికి ఎంతో అనిర్వచనమైన ఆనందాన్ని, దివ్య అనుభూతిని కలిగించింది. ఒకనాడు గజ దొంగ ఒకడు వల్లభుడిని చూసేందుకు వచ్చి, స్వామి, నేను ఎన్నో దోపిడీలు, దొంగతనాలు, హత్యలు చేసి ఎంతో ధనాన్ని సంపాదించి పెట్టాను. కానీ కొంతకాలంగా నా పాపాలు నన్ను వెన్నంటి వస్తున్నాయి అన్న పాపభీతికి లోనైపోయాను. ఎందుకంటే నాకు మనశ్శాంతి లేదు. అమాయకులైన నా భార్య, పిల్లలు, బంధువులు రాజభటుల చేతిలో పడి నా ఉనికి తెలుసుకోవడం కోసం వాళ్ళు చిత్రహింసలు పడి చివరికి ప్రాణాలు పోగొట్టుకున్నారు. నేను అడ్డదారులు తొక్కి త్వరగా డబ్బు సంపాదించాలి అన్న యావలో పడి కొండల్లో కోనల్లో దాంకుంటూ ఎవరికీ కనపడకుండా ధనమే ప్రధానమనుకుని ఈ పాపిష్టి డబ్బు కోసం చివరికి నా కుటుంబాన్నే పోగొట్టుకున్నాను. నా అన్నవాళ్ళు అంటూ ఎవరూ లేని ఈ నా వ్యర్థమైన బ్రతుకు దేనికి? నా బ్రతుకు సర్వనాశనమైపోయింది. ఇదిగోండి, దయ ఉంచి ఈ పాపిష్టి డబ్బును తమరు స్వీకరించి పేదసాదలకు పంచిపెట్టండి అని వల్లభుడి ముందు పెద్ద ధనం మూట ఉంచి వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఒకరోజు ఒక ప్రముఖ వర్తకుడు వల్లభుడి వద్దకు వచ్చి కన్నీరు మున్నీరవుతూ వల్లభుడి కాళ్ల మీద పడి, స్వామి, వ్యాపారంలో ఎన్నో మోసాలు అక్రమాలు చేసి బోలెడంత డబ్బు పోగు చేసుకున్నాను. కానీ నా జన్మకు సుఖం లేకుండా పోయింది. నా భార్యా పిల్లలు ఏవో వింత రోగాలు తీసుకుని చనిపోతుంటే ఆ డబ్బు వారిని కాపాడలేకపోయింది. అలాంటి ఈ పాపిష్టి డబ్బును ప్రజా ప్రయోజనార్థం ఉపయోగించి అన్నదాన కార్యక్రమాలు నిర్వర్తిస్తే నాకు కాస్తైనా మనశ్శాంతి ఊరట కలుగుతుంది అని ధనాన్ని వల్లభుడికి ఇచ్చి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా తరచూ తన వద్దకు అనేక రకాలుగా పాపాలు చేసిన వాళ్ళు తిరిగి తమ తప్పులు తెలుసుకుని పశ్చాత్తాపంతో తమ బాధలు వెలిబుచ్చుతుంటే అదంతా వింటూ వస్తున్న వల్లభుడి మనస్సు వికలమైపోయింది. తాను గొప్పగా కన్న కలలన్నీ వ్యర్థమనిపించాయి. వాటి మీద వాడికి విరక్తి కలిగింది. కానీ తనను దర్శించవచ్చే భక్తులలో కష్టజీవులు మాత్రం ఎల్లప్పుడూ ఎంతో సంతోషంగా సుఖంగా ఉండడం వల్లభుడు గమనించాడు. ఇప్పుడు వల్లభుడికి పూర్తిగా తన జీవిత లక్ష్యం ఏమిటో, దాని పరమార్థమేమిటో బాగా బోధపడింది. తాను ఇంతకాలం ధనం మూలం ఇదం జగత్ అనుకున్నాడు. కానీ అది చాలా పొరపాటు. అది ధాన్యమూలం ఇదం జగత్ అని అర్థమయ్యింది. అదే ముమ్మాటికి సత్యమైనది కూడా. మనిషిగా పుట్టిన ఎవరైనా ఆధ్యాత్మికంగా ఎదగాలే కాని ధనాశతో అహంభావం కొద్దీ బ్రతుకరాదు అనుకున్నాడు. ఈలోపు కొంతకాలం తర్వాత దివ్యానందుడు తపస్సు చాలించి వల్లభుడు ఉంటున్న చోటికి వచ్చాడు. దివ్యానందుడు వచ్చి రాగానే వల్లభుడితో, నాయనా, ఇప్పటికైనా నీకు కావలసినంత ధనం చేకూరిందా? తృప్తి చెందావా అని అడిగాడు. వల్లభుడు ఆయన కాళ్ల మీద పడి, స్వామి, ఈ తుచ్చమైన డబ్బు నాకు వద్దు, దీనివల్ల నాకు సుఖం ఉండదు అని తెలుసుకున్నాను అన్నాడు. అదేంటి నాయనా, ధనం పొందే కొద్దీ ఇంకా పొందాలి అనేది ఒక వ్యామోహం, అది ఒక ఊబి. మనిషి అది కలిగించే మాయలో పడి ధనం సంపాదించే కొద్దీ ఇంకా ఇంకా సంపాదించాలన్న వెర్రి ధనదాహప కోరికతో చచ్చేంత వరకు ఊబిలో నుండి బయటపడడం అసాధ్యం. కోరికలు పెరిగే కొద్దీ ఆనందం అంతులేకుండా తగ్గిపోతుంది. అదేవిధంగా జీవితానికి ఒక లక్ష్యం అంటూ ఒకటి ఉండాలి. లేకపోతే కోరికలు గమ్యం లేని వరద నీటి ఉప్పెన వలె ఎటు ప్రవహించాలో తెలియక కకా వికలమైపోయి నాశనానికి హేతువవుతాయి. కానీ వల్లభ, నీవు అందులో నుండి బయటపడి ధన్యుడివైనావు అన్నాడు. దానికి వల్లభుడు, గురువుగారు నన్ను అనుగ్రహించి ఎల్లప్పుడూ నన్ను మీ వెంట ఉండనివ్వండి అని ప్రార్థించాడు. వల్లభుడు దివ్యానందుడి అనుగ్రహం పొంది ఆయన వెంట ఉండి ప్రజలు సమర్పించే కానుకలను ప్రజా ప్రయోజనార్థమే వినియోగిస్తూ అనేక చోట్ల ఆధ్యాత్మిక ప్రవచనాలు, భజనలు, అన్నదానాలు నిర్వహిస్తూ అన్ని దానాలలో కంటే అన్నదానము సర్వోత్తమమైనదని తెలుసుకుని అలా తన గురువుగారి ద్వారా ఆ అన్నదానాలు చేయటం తన పూర్వజన్మ సుకృతంగా భావించి ధన్యజీవి అయినాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.